విధి నిర్ణయించే క్షణం ఒకటే ఉంటుంది. అది నిన్ను ఆకాశానికి తీసుకువెళ్ళగలదు లేదా శాశ్వతంగా పాతాళంలో పాతిపెట్టగలదు. ప్రతి జీవిత మలుపులో ఇదే నిజం. పంజాబ్ నుండి వచ్చిన ఒక అందం, ప్రపంచ సినిమాల నుండి కాదు, కానీ గొప్ప సినీ దర్శకుడు కనుగొన్న సమృద్ధమైన జీవిత ప్రపంచం నుండి. ఆయన సస్పెన్స్ క్లాసిక్ హమ్రాజ్ చిత్రంలో మెరవడానికి ఆమెను ఎంపిక చేశారు. ఆ చిత్రం సూపర్ హిట్ అయ్యింది. విమ్మి యొక్క శ్రేష్టమైన నటన ఆమెకు సినీ ప్రపంచంలో దీర్ఘ ప్రయాణానికి హామీ ఇచ్చినట్లుగా అనిపించింది. కానీ హమ్రాజ్ మూవీ తర్వాత ఆమె సినిమాలు ఒక్కొక్కటిగా వెలసిపోయాయి. ఒకప్పుడు ఆమెపై చప్పట్లతో గర్జించిన పరిశ్రమ వెనక్కి తిరిగి నిశ్శబ్దంగా నిలిచిపోయింది. ఆమె వివాహం విఫలమైంది. కుటుంబం దూరమైంది. ఒకప్పుడు విలాసవంతమైన వస్త్రాలు, పట్టుచీరలు ధరించిన ఆమె ఒంటరితనం ఆమె సమాచారంగా మారింది. పేదరికం ఆమెకు క్రూరమైన సత్యాన్ని తెలియజేసింది. విలాసవంతమైన గృహాల నుండి ఆమెను ముంబైలోని ఒక చిన్న మురికివాడలోకి గెంటివేశారు. సినీ పరిశ్రమ, తన వాళ్ళు అనుకున్న అందరూ ఆమెను వదిలివేశారు. 1977లో ఒక దారుణమైన రాత్రి, కేవలం 34 ఏళ్ల వయసులో విమ్మి ఈ లోకాన్ని విడిచిపోయింది. ఆమె అంత్యక్రియలు తీవ్రమైన విషాదకరమైన ఘటన. శవాన్ని కూరగాయలు అమ్మే తోపుడు బండి మీద దహనశాలకు తీసుకువెళ్లారు. కేవలం కొద్దిమంది మాత్రమే హాజరయ్యారు. ఆమె జీవితం అద్భుతంగా గుర్తుండిపోయే విధంగా ఉన్నప్పటికీ ఆమె ప్రయాణం విషాదకరమైన నీడలా విచ్ఛిన్నమైపోయింది. జీవితంలో మనం తీసుకున్న ప్రతి నిర్ణయానికి ఒక మలుపు ఉంటుంది. అది నిన్ను ఆకాశానికి తీసుకువెళ్ళగలదు లేదా శాశ్వతంగా కాలగర్భంలో పాతిపెట్టగలదు. ప్రతి మలుపులో ఒక నిజం ఉంటుంది. బాలీవుడ్ స్వర్ణయుగంలో విమ్మి ఒక ఆకర్షణీయమైన తార. కానీ నిజాన్ని గ్రహించలేక హృదయ విదారకమైన విధిరాతకు ప్రతీకగా నిలిచిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.